రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని సిఎస్కే వెంచర్ 2లో నివాసం ఉంటున్న కొందరు హిజ్రాలు తమ ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో స్థానిక సబ్స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. సంవత్సరం క్రితం హిజ్రాలు సదరు వెంచర్లో 2 విల్లాలను కొనుగోలు చేశారు. అయితే వెంచర్ నిర్వాహకులు ఆ విల్లాలకు అభివృద్ధిలో భాగంగా ప్రత్యేక విద్యుత్ వైర్లను ఏర్పాటు చేయలేదు. బదులుగా వెంచర్ నిర్వాహకులు తమ ఆఫీసుకు కేటాయించిన ఒకే మీటర్ నుండి ఆ విల్లాలకు కరెంటు సరఫరా అందించారు. ప్రతి నెల హిజ్రాల నుండి విద్యుత్ ఛార్జీల పేరుతో డబ్బులు వసూలు చేశారు. వెంచర్ నిర్వాహకులు హిజ్రాల వద్ద డబ్బులు వసూలు చేసినప్పటికీ విద్యుత్ శాఖకు సకాలంలో బిల్లులు చెల్లించలేదు. ఇక బిల్లులు చెల్లించకపోవడంతో 3 రోజుల క్రితం విద్యుత్ శాఖ అధికారులు ఆఫీస్ మీటర్కు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అసలు విషయం తెలియని హిజ్రాలు అధికారులు తమ కరెంటు కట్ చేశారని భావించి స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. అధికారులు ఆశ్చర్యపోయి అసలు సమస్య వెంచర్ నిర్వాహకులు బిల్లులు చెల్లించకపోవడమేనని వారికి నచ్చచెప్పడంతో హిజ్రాలు వెనక్కి వెళ్లిపోయారు.
దుకాణం దుకాణం అడుక్కొని మేము కట్టుకుంటున్నాం.
दिन भर तो रहते कौन है, घर पे कोई भी नहीं रहता।
కట్టినాక 10-10 రూపాయలు అడుక్కుంటున్నాం. అడుక్కున్న గినంగా ఎందుకు అవసరమా మాతో అట్లా చేయడము? ఇవాళ 3 రోజులు అవుతుంది.
दिन में कोई रहता भी नहीं घर पे, शाम में आते, सुबह शाम में कैसा बिल आता, 15-15 हजार रुपये बिल दे रहे, उसके बावजूद भी नहीं आ रहे सामने।
3 రోజుల నుంచి మేము సంబంధం లేదా? 3 రోజుల నుంచి ఇన్నిగానం పైసలు కట్టంగా గినంగా 10-15 వేలు కట్టడము, 10-15 వేలు కట్టంగా గినంగా మళ్ళీ కరెంటు బిల్లు కట్టడము, కట్ చేయడం అవసరం.
10-10 हजार, 15-15 हजार सीधा కరెంట్ ఆఫీస్ వాపిస్ बोलता मगर नहीं मालूम बोले 15-15 हजार दे रहा फिर।
जितनी गवर्नमेंट ने हर किसी को अथॉरिटी दी है उतनी हमें भी अथॉरिटी मिलनी चाहिए, है ना? जितना हमारी जिसका जिसका बंद हो रहा है 2% या 3%, हमारा भी पूरा परसेंट 50% कम होना चाहिए बिल में।
తీసుకొని పోవడానికి ఏం అవసరం ఆయనకు?
తెలియదమ్మా, ఆ విషయం అయితే మాకు తెలియదు.
మరి మాకు మీకు గినంగా సంబంధం లేదు అంటున్నారు కదా, మరి మేమేం చాలా చేయాలంటే చేయడానికి గినంగా కూర్చున్నాం అనుకో, ఇప్పుడు మళ్ళీ ఆయన దీనంగా ఏమి ఉండదు మరి.
అది ఆయన మీద పోలీస్ స్టేషన్ మీకు కంప్లైంట్ చేయండి,
మరి
ఎందుకు నాటు బరాబర్ ఇస్తాను కరెంట్.
అయిపోతుంది.
ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాను, అంత ఇస్తాను ఆయన.
మరి నేను నాకు దిమాగ్ ఖరాబ్ అయిందనుకో, నేను పిఎస్ లో కూర్చుంటా, నేను కరెంట్ బిల్ బరాబర్
సంవత్సరాలు కలిగి కడుతున్నాను కరెంట్ బిల్. ఏమేమి పిచ్చోళ్ళమ్మా?
కాదమ్మా, మీరు కరెంటు బిల్లు
తీసుకుంటున్నాడు.
మరి మరి
మరి
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
ఎందుకండి మళ్ళీ మీ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించలేరు మీరు?
మీరు కరెంటు బిల్లు ఎందుకు లేవు?
మీ ఆఫీస్.
ఎందుకంటే ఆ వెంచర్ వాళ్ళు మొత్తం మీ ఇంటి వరకు లైన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ సరిపడా ట్రాన్స్ఫార్మర్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు మీటర్లు ఇవ్వడానికి వస్తాం. అవి చేయలేదు. ఓన్లీ ఒకటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఒకటే మీటర్ కోసం సప్లై చేశారు. ఆ ఒక్క మీటర్కి మేము సప్లై చేసాం. మీకు అందరికి ఇళ్ళకి మీటర్ కావాలంటే అన్ని ఇళ్ళకు కూడా పోల్ చేసి లైన్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
దుకాణం దుకాణం అడుక్కొని మేము కట్టుకుంటున్నాం. కట్టినాక 10-10 రూపాయలు అడుక్కుంటున్నాం. అడుక్కున్న గినంగా ఎందుకు అవసరమా మాతో అట్లా చేయడము? ఇవాళ 3 రోజులు అవుతుంది. 3 రోజుల నుంచి మేము సంబంధం లేదా? 3 రోజుల నుంచి ఇన్నిగానం పైసలు.